శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. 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 శ్రీరామ్ జయ రామ్.
ఛాయాపతే నమః.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై బోలో హనుమాన్ కి
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, పవనసుత హనుమాన్ కి జై శ్రీరామ్,
జై. జై శ్రీరామ్.
నమః. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
మంచి బిడ్డ, అందరికీ శుభం. అట్లా ఐక్యతం కలిసి గుడికి సంబంధం ఎక్కడెక్కడ స్థలం స్థాపించబడు.
అక్కడ
మొన్న స్థాపించారు అయితే మంచి కార్యక్రమం మంచిగా అయింది. రాముని గుడి స్థాపన కాదు, అది హిందూ సంస్కృతిది పునరుద్ధరణ. వెయ్యి సంవత్సరం బానిసత్వం గలాని కష్టమును దానికి పునరుద్ధరణ ప్రారంభం అని అర్థం. ఇటుకెళ్ళి అన్ని దుష్ట శక్తులు వెయ్యి సంవత్సరం సతాయించినాయి, గందరగోళం జరిగినాయి. నీ పునరుద్ధరణ జరుగుతుంది. కులం జాతి అది అనుకుంటా అరవై నెలలు ఐదు సంవత్సరము పద్దెనిమిది రోజులు రాజకీయం అనుకుంటా కులం అనుకుంటా ఒక్కో రోజు మాత్రం హిందువులు కావాలి. అయితే ఇది అన్నీ అవుతుంది. రాజకీయం చేయింది నాది నీది అనకపోతే కుదరదు. మనం అన్నీ చేస్తున్నాం, అన్నీ వింటున్నాం, కానీ మనకి ఎవరు సహకరిస్తారు? లౌకికవాదం సహకరిస్తలేదు, ధర్మం సహకరిస్తలేదు, మతం సహకరిస్తుంది, రాజకీయం సహకరిస్తలేదు. మనం హిందువులు ఐక్యత అయితేనే ఈడికి వస్తున్న పని కొంచెం దుస్తులు కనబడుతుంది. అందుకే ఒక్కో రోజు మాత్రం హిందువులు కండి. ఇక అన్నీ ఈ సంవత్సరం మానవసత్వం తొలగితుంది. మన ఖ్యాతి జాతి వై ప్రపంచాన్ని మళ్ళా పునరుద్ధరించి ప్రపంచానికి కావాలి శాంతి సుఖం కావాలంటే హిందూ సనాతన సంస్కృతి మేల్కోవాలి. లేకుంటే ఈ పంచభూతాలు కూడా చెడిపోయినట్టు కదా, ఏం ఉండదు నాకు లేకుంటే. ఇది మన మనుషులకు సంబంధించిన ప్రకృతికి సంబంధించిన సంస్కృతి. మనది మతమో బితమో కాదు కదా, ధర్మం అనేది సమస్తానికి వర్తించేది. అది ఉద్ధరణ సమయం రాముని అదుకే ఆ నిమిత్తం పెట్టి గుడి నిమిత్తం పెట్టి మనకు అందరి మేలుకు చేసి జగానికి ఇంకో రకంగా వాస్తవానికి తెలిసే కార్యక్రమం జరుగుతుంది. మీరందరు కార్యక్రమం చేసుకొని హిందూగా బతుకుని పుడితే హిందూగా పుట్టాలిరా భారతదేశం పౌరుగా అన్నట్టు అందరి శుభం. ఇక్కడ రానేకుంటి కానీ మీ ప్రేమ ఇక్కడ దాకా ఉంచుకొచ్చింది.
జై శ్రీరామ్.
శంకర.
జై శ్రీరామ్.